మనం ఓపెన్ చేసుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం, నేను బ్యాంకు మీటింగ్ జరిగేటప్పుడు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేస్తే, అదేంటి బ్యాంకు లేకపోవడం ఏంది మండలంలో అని అన్నారు. అంటే ఎల్లటూరు అనే ఊరు వినుకొండకు 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఒక బ్రాంచ్ ఉంది. ఏం బ్రాంచ్ అది? కెనరా బ్రాంచ్. అది అక్కడ నుంచి దాదాపుగా 50 కిలోమీటర్లు బొల్లాపల్లి మండలం ఆ వైపున ఉంది. ఇప్పుడు ఇక్కడికి 18 కిలోమీటర్లు వినుకొండ అయితే ఇక్కడ నుంచి 30 కిలోమీటర్ల వరకు ఈ మండల గ్రామాలన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ ఇంకా ఏది ఏ ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చినా వినుకొండ వెళ్ళాలని కలెక్టర్ గారికి చెప్పగానే వెంటనే వాళ్ళతోటి మాట్లాడి మరి బ్రాంచ్ కూడా ఇక్కడ పెట్టాలని ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. ఈలోపు ఏటీఎం పెట్టారు. వారు సారే కలెక్టర్ గారే నాకు చెప్పారు. కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను బొల్లాపల్లి మండలం తరపు నుంచి. వారు అడగగానే ఇంత సీరియస్గా తీసుకొని వారు మాకు ఈ మండల చిన్న బాగా పేద మండలం, ఒక 10,000 కావాలన్నా, 5,000 కావాలన్నా, 2,000 కావాలన్నా 50 కిలోమీటర్లు పోవాలా పై తండల నుంచి. ఆ పని లేకుండా ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు వస్తే ఇక్కడికి ఏటీఎం ద్వారా డ్రా చేసుకునే దానికి అవకాశం కల్పించిన కలెక్టర్ గారు. అదేవిధంగా మన గోదావరి చైతన్య బ్యాంక్ చైర్పర్సన్ గారు, నిజంగా ఆయన కూడా మంచి డైనమిక్. ఆయన మరి ఈ చైర్పర్సన్గా పల్లె ప్రాంతానికి, పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలకి గోదావరి చైతన్య బ్యాంక్ ద్వారా సర్వీస్ చేయాలనేది బాగా ఆ బ్యాంకుకి అది ఒక పెద్ద ఆలోచన. ఆ బ్యాంక్కి ఆలోచించేదే పల్లెలకు ఇవ్వాలని. అలాంటి ఆ గోదావరి చైతన్య బ్యాంక్ చైర్మన్ గారు ఇక్కడికి మరి మనకి ఏటీఎం ద్వారా మనందరికీ మంచి చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, వాళ్ళ ఆర్ఎం గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, కలెక్టర్ గారిని బ్రాంచి కూడా సారే పెట్టిస్తానన్నారు. వారు పెట్టించాలని వారికి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం, మా ప్రాంతానికి ఈ అవకాశం కల్పించిన కలెక్టర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.